Hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, ఈరోజు కేవీసీ కిచెన్లో ఇంట్లోనే ఈజీగా చేసుకునే హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: చికెన్ అండి. చికెన్ కేజీ తీసుకున్నాను, శుభ్రంగా కడిగి వాష్ చేసి పెట్టుకున్నానండి. రైసు బాస్మతి రైస్ అండి, కేజీ చికెన్ కేజీ రైసు, ఒక కప్పు పుదీనా, లవంగాలండి, యాలకులు, దాచిన చెక్క, మరాఠీ పువ్వు, జాపత్రి, ఒక గరం మసాలా అండి ఒక స్పూను, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూను సహజీరా, అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక నిమ్మకాయ అండి, ఒక కప్పు పెరుగు, కొంచెం కొత్తిమీర అండి, బ్రౌన్ ఆనియన్స్ అండి వేపుకున్నవి, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు, రెండు స్పూన్లు కారం, మూడు స్పూన్లు నెయ్యి, టేస్ట్కి తగినంత సాల్ట్, ఐదు నుంచి ఆరు స్పూన్లు ఆయిల్. పసుపు వేసుకోవాలండి చికెన్లో, కారం వేసుకోవాలి ఒక స్పూను, ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి, ఒక స్పూన్ సహజీరా వేసుకోవాలండి. మనం లవంగాలు, దాచిన చెక్క అవన్నీ పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోవాలండి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలండి. మనం బ్రౌన్ ఆనియన్స్ అంటే వేపి పెట్టుకున్న ఉల్లిపాయలండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. అంటే ముక్కలకి మసాజ్ చేయాలన్నమాట. బాగా కలుపుకోవాలి, మనం చేసిన మసాలా అంటుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి కూర. ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి, రెస్టారెంట్ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, మీరు చూసుకొని వేసుకోండి అన్నీ కలిపిన తర్వాత. ఇప్పుడు పెరుగు వేసుకోవాలండి ఒక కప్పు. ఆ పెరుగు ముక్కలకి బాగా పట్టినట్టు కలుపుకోవాలి. మీరు సాల్ట్ వాటర్లో నానబెట్టుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను గరం మసాలా వేస్తున్నానండి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోవాలండి బాగా. ఈ ప్రాసెస్ ఏంటంటే మనం ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. మినిమం రెండు గంటల సేపు నానబెట్టుకోవాలండి, ఒక గంట అన్నా పర్వాలేదు.
నిమ్మకాయ పిండుకోవాలండి. రెండు నిమ్మకాయలు కట్ చేసి బాగా నిమ్మకాయ పిండుకోవాలండి. కట్ చేసిన నిమ్మకాయ పిండుకోవాలి, పిక్కలు ఉండకూడదు. నిమ్మకాయ పిండుకొని ఫైనల్గా బాగా కలుపుకోవాలి ఒక ఐదారు నిమిషాలు. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుందండి. ముక్కకి మసాలా అంతా పట్టించాలి. బాగా బాగా కలుపుకోవాలి. పెరుగు వేసుకొని చాలా బాగా కలుపుకోవాలి. మినిమం ఒక పది నిమిషాలన్నా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. ఒక గంట సేపు మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ నానబెడుతున్నానండి. రైస్ ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. కనీసం ఒక ముప్పావు గంట అన్నా నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకు చాలా బాగా వస్తాయి, చాలా బాగా ఉడుకుతుంది కూడా. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద గిన్నె చూసుకొని ఆ గిన్నెలోని వాటర్ వేసుకోవాలి. వాటర్ మరగబెట్టుకోవాలండి. ఇప్పుడు కొంచెం మరిగిన తర్వాత ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి వాటర్లో. మూత పెట్టుకోవాలండి. చూడండి, వాటర్ మరిగింది. వాటర్ మరిగింది కదా. ఇప్పుడు మనము యాలకులు వేసుకోవాలి. బిర్యానీ ఆకు, మరాఠీ పువ్వు అండి, సహజీరా, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకోవాలండి. లవంగాలు వేసుకొని మూత పెట్టుకోవాలి. సహజీరా వేయాలండి ఒక స్పూను. సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందాక మనం వేసాం కదా, మళ్ళీ చూసి వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఆయిల్ అండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అంటే రైస్ మనకి మెతుకుల్లా కనిపించాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. గంట అయిందండి చికెన్ నానబెట్టి. చూడండి, బాగా నానింది. బాగా నానింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ తీసి కలుపుకోవాలండి. బాగా మళ్ళీ తీసి బాగా కలుపుకోవాలి. మనము ఏ గిన్నెలో అయితే బిర్యానీ కుక్ చేసుకుంటున్నామో ఆ గిన్నెలోని ఈ ముక్కలన్నిటినీ కొంచెం ఆయిల్ వేసుకొని వేసుకోవాలి. నెయ్యి కానీ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసాను. ముక్కలు జాగ్రత్తగా పేర్చుకోవాలండి. మందపాటి గిన్నె తీసుకోవాలి, దలసరిగా ఉండాలి. అలాగ జాగ్రత్తగా సర్దుకోవాలండి చుట్టూను. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా సర్దుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము కొంచెం పుదీనా వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం వేగించుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మూత పెట్టుకోవాలండి. మనకు చూడండి, రైస్ నానిపోయింది. మనం వాటర్లో రైస్ వేసేసుకోవాలి. డెబ్బై ఐదు శాతం రైస్ కుక్ చేసుకోవాలండి. చూడండి, వాటర్ మరిగిపోయింది కదా. నేను ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాను.
కలుపుకోవాలండి రైస్ వేసుకొని. చూడండి, నేను చూపిస్తున్నాను. మూత పెట్టుకోవాలండి ఒక పది నిమిషాలు. చూడండి, రైస్ ఉడికిపోయింది. మూత తీసి చూపిస్తున్నాను మీకు. రైస్ కూడా తీసి చూపిస్తాను. ఇప్పుడు రైస్ ఓర్చుకోవాలండి. మన దగ్గర ఓర్చుకుని గిన్నె ఉంటే ఓర్చుకోవాలి, లేకపోతే మీరు చిన్న జాలిడి గిన్నెలోనన్నా వేసుకొని ఓర్చుకోవచ్చు. రైస్ ఉడికిపోయింది కదండి. చూడండి, నేను ఫుడ్ కలర్ వేసుకొని పాల్లో నానబెట్టుకున్నానండి. ఒక పక్కన మైదా పిండి చిన్న ముద్ద కింద చేసి పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మూత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనము రైస్ వేసుకోవాలండి. దీంట్లో లేయర్లు లేయర్ల కింద మనకి ఎన్ని ఎంత క్వాంటిటీ తీసుకుంటే అన్ని లేయర్ల కింద వేసుకోవచ్చు. ఫస్ట్ లేయర్ వేస్తున్నానండి నేను. జాగ్రత్తగా వేసుకోవాలి. వేసుకొని ఈవెన్గా సర్దుకోవాలండి. ఇప్పుడు నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసుకొని సర్దుకొని ఇప్పుడు మనం ఫుడ్ కలర్ వేస్తున్నామండి. కొంచెం నేను ఫుడ్ కలర్ తీసుకున్నాను, ఎల్లో కలరు. మీరు ఏ కలర్ అన్నా తీసుకోవచ్చు. ఫుడ్ కలర్ పాల్లో కలిపానండి. ఇప్పుడు పుదీనా వేస్తున్నాను, కొత్తిమీర జల్లుతున్నానండి. ఇప్పుడు మనము ఆనియన్స్ వేసుకోవాలండి. ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ లేయర్ అయిపోయింది, రెండో లేయర్ వేస్తున్నాను. నేను కేజీ రైస్ తీసుకున్నానని చెప్పాను కదా. ఇప్పుడు రెండో లేయర్ రెండో లేయర్ వేస్తున్నానండి నేను. ఇప్పుడు ఫస్ట్ లేయర్ లాగే మళ్ళీ మనము కొంచెం నెయ్యి వేసుకోవాలి, చుట్టంపులా పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు మనం కలర్ కూడా వేసుకోవాలండి కొంచెం. ఇప్పుడు పుదీనా వేస్తున్నాను. పుదీనా వేసిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర కూడా జల్లుకోవాలి. అప్పుడు వేగించుకుని ఉల్లిపాయలు వేసుకోవాలి. అయిపోయిందండి రెండు లేయర్లు. నేను కేజీ రైసే కదా తీసుకున్నాను, నాకు రెండు లేయర్లు వచ్చాయి. అలాగే మీరు ఎక్కువ రైస్ తీసుకుంటే ఎక్కువ లేయర్లు వేసుకోవచ్చు. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం జాగ్రత్తగా మూత పెట్టుకోవాలండి. ఆవిరి బయటికి పోకుండా మనం ఆల్రెడీ పిండి తయారు చేసి పెట్టుకున్నాం కదా, అంచుల చుట్టూ పెట్టుకోవాలి, ఆవిరి బయటికి వెళ్ళకూడదు. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా సర్దుకొని పెట్టుకోవాలి.
ఇలా సర్దుకొని పెట్టుకోవాలి మొత్తం చుట్టూను. ఇప్పుడు మనం మంటని సిమ్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని మంటని సిమ్ చేసుకొని పెట్టుకోవాలండి, ఐలో పెట్టకూడదు. నేను స్టవ్ వెలిగించి చూపిస్తాను చూడండి. మంట సిమ్ చేసుకోవాలండి, ఐలో ఉండకూడదు. ఆల్రెడీ ప మనకి పైన రైస్ కుక్ అయ్యి ఉంది కాబట్టి సిమ్లో పెట్టుకోవాలి. అరగంట ఉంచాలండి, మనం టైం సెట్ చేసుకోవాలి, అరగంట సేపు ఉంచాలి. థర్టీ మినిట్స్ అయితే మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోతుందండి చికెను. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి అరగంట అయిపోయింది. నేను ఇప్పుడు మూత తీయడానికి ఆ పిండిని మనం అప్లై చేసుకున్నాం కదా, అవి విప్పుతున్నాను. జాగ్రత్తగా చూసుకోండి, కాలిపోతుంది లేకపోతే. మొత్తం పిండినంతా తీసేసుకోవాలండి. తీసేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. చూడండి నేను తీసేసాను, మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా రెడీ అయిందో చూడండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. రెస్టారెంట్లో అయితే ఏ ఆయిల్ వేస్తారో ఏ చికెన్ వేస్తారో మనకు తెలియదు కదా. ఇప్పుడు నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసుకుని Hyderabadi chicken dum biryani friends ready అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి, ఎలాగొచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా ఇష్టం. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంకా మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను friends. Like, share, subscribe my channel. ఇంకా మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తానండి. ఇంకా రకరకాల బిర్యానీలు కూడా అప్లోడ్ చేస్తాను. టేస్ట్ చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇంట్లో ట్రై చేయండి, ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది. చాలా సూపర్గా వచ్చిందండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట కొట్టండి. Thank you for watching.